హాయ్ అందరికీ. ఎన్నాళ్ళమ్మా నీ భోగం అంటే బయటికి పోయిన మా అత్త ఇంటికి తిరిగి వచ్చే వరకే అనే సామెత ఒకటి ఉంది. చాలా పాతది, ఇది ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే సందర్భం అలాంటిది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చామంతి పూలు, అది కొరికినట్లు తిన్నట్టు ఉన్నాయి కదా. ఏం చెప్పమంటారు, చెట్లు పెంచేంత వరకే మన బాధ్యత. అవి ఉంటాయో ఊడతాయో, ఏ వచ్చి తింటాయో మనకు తెలియనే తెలీదు. చామంతి పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా, white chamanthi. ఇవి ఇంకా తక్కువ. వీటికి ముందు ఒక వీడియో చేశాను, మిరపకాయలు ఈ ప్లేస్లో మిరప చెట్టు నుంచి కోతులు తిన్నాయి అని. ఆ సందర్భంలో తీసిన వీడియో అన్నమాట ఈ చామంతి పూల వీడియో. ఒక వారం తర్వాత అయితే ఆ మొగ్గ అంతా కూడా విచ్చి చెట్టు నిండాకు గుబురుగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నింది. తర్వాత చెట్టు వచ్చిన అన్ని పూలు కోసేసి దేవుని దగ్గర పటానికి ఒకటి చొప్పున పెట్టేసి ఒకసారి చూసుకుందాం అందంగా అని అనుకున్నాను. ఆ ముందు రోజే వచ్చినాయి శత్రువులు. అవి కూడా ప్రకృతిలో ఒక భాగమైనటివే. అవి ఈ సంపదను, ఈ అందాలనన్నిటినీ దోచుకొని వెళ్ళినాయి. చూడండి ఎంత గబ్బు గబ్బు చేసినాయో. ప్రీవియస్ వీడియోలో మిరపకాయలు తిన్నాయి అవి అని చెప్పినాను. కానీ ఇప్పుడైతే ఈ కాస్త చేదుగా ఉండే ఈ చామంతిని కూడా చూడండి ఎలా చేసేసినాయో. ఒక్క పువ్వు కూడా లేదు. సడన్గా నేను చూసి ఎంత ఎలా ఉన్నిందంటే నాకు అంత బాధగా ఉన్నింది. ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ. అప్పటికైతే ఇంకా కోపంతో ఇంకా ఏడ్చలేకపోయినాను. కానీ ఆ రోజంతా ఇంకా ఆలోచిస్తా పడుకొని ఉంటే ఇంకా ఏడుపు వచ్చేసింది, ఏడ్చేసినాను. ఏ ఏం చేస్తాము, ప్రకృతిలో ఒక భాగమైన కోతులే కదా అని అనుకుంటామా చెప్పండి. మనం సొంతంగా పెంచుకున్న ఈ వీటిల్ని ఇంత అందాలని ఈ విధంగా చేస్తే ఇంకేం చేస్తాము. ఇదేమన్నా లంకనా వెళ్ళి అంతా చెట్లను కొమ్మల్ని అన్నీ వించి నాశనం చేసి నిప్పు పెట్టి రావడానికి. అందుకే పూల భోగము కోతులు రానంత వరకే. కోడిజుట్టు పూలు కొమ్మలు అన్నీ, అసలు చామంతి కొమ్మలు ఎగిరి దూకి మీద దూకి ఎట్లా ఇంచేసినాయో. ఇంకా ఎట్లా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం పెంచుకోవాలి, ఏం చేస్తాము చూడండి అంత గబ్బు గబ్బు చేసేసినాయి తొక్కి తొక్కి. ఇప్పుడు ఇక్కడైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది పెన్సిల్ ప్లాంట్ అన్నమాట. కింద షేడ్న పెంచుతా అంటే ఇది సరిగా పెరగడంలా, ఎండ తగిలితేనే బాగా ఏపుగా పెరుగుతుంది. అది కొద్ది కొద్దిగా పెరగను, తుంచుకొని తినను, అదైతే పెరగనేనే లేదు పెన్సిల్ ప్లాంట్. ఈ విధంగా చేస్తే ఎలా చెప్పండి, ఇంకా ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి నా గోడు. ఏదో చెప్తున్నాను, కనీసం అట్లీస్ట్ మీతో షేర్ చేసుకుంటేనా బాధ తగ్గుతుందనేసి. చూడండి, పెట్టుకుంటే డబ్బాలు కుండీలు అన్నీ కింద తోసేసి వాటి ఇష్టానుసారం చేసిపోతాను. అసలు తమలపాకు తీగ చూడండి, కింద ఉంది ఆల్రెడీ పెద్ద మొక్క, పెద్ద తీగ ఇక్కడ పెంచుతున్నాను అనమాట, కొంచెం బాగా వస్తుందేమో అనేసి. వీటి ఇది కారము తమలపాకు, వీటిని కూడా ఇగుర్లు ఆకులన్నీ తినిపోయినాయి. ఏమి ఇంకా ఏం నాటితే మేలు అంటారు ఒకసారి చెప్పండి. కోతులకు తిననాటివి మిరపకాయలు తిన్నాయి, చేదుగా ఉండేటువంటి చామంతి తిన్నాయి. ఏం చేయమంటారు? ఇంకా పెద్ద పెద్ద పూలున్న కాస్త తినిపోయిన కింద కొమ్మలన్నీ కూడా ఫ్లవర్ వాజ్లలో నీళ్ళల్లో వేసి పెట్టినాను. కొద్ది రోజులు ఒక వారం అన్నా అలా ఫ్రెష్గా ఉంటాయని. ఇంకా మొగ్గలేని ఈ చిన్న చిన్న కొమ్మలన్నీ కూడా నాటుతున్నాను. ఎందుకు నాటుతున్నాను అంటే ఇంకా చలి ఉంది కదా, కాస్త బతుకుతాయేమో అని ఆశతో నాటుతున్నాను. ఇవి చూడండి, ఇవి ఇవి కాస్త కొరికి ఈ విధంగా పెద్ద మొగ్గనంతా ఈ విధంగా చేస్తున్నాయి. వీటిని ఎలాగో దేవుడికి పెట్టలేము, నేను పెట్టుకోలేను. ఏం చేస్తాము, ఈ విధంగా వాజులలో పెట్టేస్తున్నాను వాటర్ వేసేసి. ఏదో గుడ్డి కంటే మెల్లవే మేలని కాస్తన్నా తృప్తిగా లేదు, తృప్తి అని చెప్పలేను, తృప్తిగా లేదు. ఏం చేస్తాము, మొత్తానికైతే ఒక బాధ ఏంటంటే దేవుడికి ఒక్క పువ్వు కూడా పెట్టలేదు. అట్లీస్ట్ చూసి చూసి నేను కూడా ఒక్క పువ్వు కూడా కోయలేదు. అది బాధ అసలు. అన్ని పూలు ఎన్ని ఇప్పుడు కోసినాను కదా, ఈ చూపించినాను కదా, దానికి ఐదింతల పూలు పెరిగినాయి తర్వాత వారానికి. ముక్కోటి కోసి పెడదామనుకుంటే అవి అలా చేసి పెట్టేసినాయి. ఇంకేం చేస్తాము, బాధ. ఇంకా ఏడ్చినాను కూడా పడుకొని బాధతో దిగులుతో ఆ రోజంతా బాధపడి ఏడ్చినాను. ఆ తర్వాత వారం రోజుల తర్వాత వీడియో ఇది. ఏ కోతికి నచ్చలేదేమో ఈ పూలను అలా మిగలబెట్టేసినాయి, లేదంటే వీటిని తినే కోతి రాలేదేమో అందుకే ఈ పూలు మిగలబెట్టినాయి. ఇంకా ఏం చేసినానంటే నేను వేస్ట్ ఇంకా ల్యాగ్ చేయకుండా రేపులే మొన్నాళ్ళే అనుకోకుండా ఈ పూలన్నీ కోసుకున్నాను. ఇంకా ఏం చేస్తాము, వీటితో అడ్జస్ట్ అయినాను, వీటితో అడ్జస్ట్ కావాలి. అయినా సరే అయినా సరే ఆ పది రోజుల తర్వాత ఉన్నటువంటి ఈ మిరప కా కాయల్ని పిందెల్ని అన్నీ కోసేసినాయి. నాటిన ఈ మొక్కల అప్డేట్ అయితే ఇలా ఉంది. ఇప్పటికైతే ఇంకా ఇంప్రూవ్ అవి బతికినాయా లేదా అని చెప్పలేము. ఇంకా బతకచ్చు. ఇంకా అయితే ఇంకా ఇప్పుడు చలి ఉంది కాబట్టి, జనవరి స్టార్ట్ అయినా సరే చలి చలి అనేది ఉంది కాబట్టి బతుకుతాయేమో అని నేను ఆశిస్తాను. సో ఎన్ని ఉన్నా ఆ కొమ్మలను అలా పారేయలేం కదా, అందుకని అలా నాటి ఉంచినాను అనమాట. ఇంకా నేను అదే చెప్పినాను కదా, ఈ మాత్రం పూలు కోసుకున్నాను. మళ్ళా ఏ గంటలో వచ్చి ఏ రోజు వచ్చి అవి కోసుకొని తినేసి ఇంకా తొక్కి పడేస్తాయో అని భయపడి ఆ పూలను అలా కోసినాను అనమాట. మీకు ఈ ఈ మాత్రమన్నా చూపిద్దామనేసి చూపిస్తున్నాను. వీటితో పాటు విరిగిన విరిగి ఆల్రెడీ అవి ఇంచేసినాయి, అలా ఆపుగా ఉంచినాను. ఆ కొమ్మల్ని మళ్ళీ నాటేసినాను అనమాట పూలు కోసేసి. సో ఇది ఈరోజు అప్డేట్ అనమాట. Okay, thank you for watching. Please like, share and subscribe.
Share చేయడానికి ఏముందంటారా? పోనీ కామెంట్ రాయండి.